గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని యాభై ఐదు యాభై ఆరు డివిజన్లు ఇక ముంపు బాధితులు మహాధర్నా చేపట్టారు. గోపాల్పూర్ చెరువుకి రిటర్నింగ్ వాల్ నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. అండర్ డ్రైనేజీ గేట్లను సరైన సమయంలో ఎత్తకపోవడం వల్ల ఎప్పుడూ ముంపుకు గురికాని కాలనీలు కూడా నీట మునిగాయని నాలుగు వేల ఐదు వందల ఇళ్లు ముంపు బాధితులు ఆరోపించారు.
ప్రజాప్రతినిధులు వెంటనే, ప్రజాప్రతినిధులు వెంటనే, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారులు.
మొన్న ముప్పై తారీఖు జరిగిన వరద బీభత్సంలో దాదాపు చుట్టుపక్కల కాలనీలన్నీ కలుపుకొని పదిహేను వందల నుండి రెండు వేల ఐదు వందల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఆర్థికంగా అంతా నష్టపోయినారు. మరి ప్రతి ప్రతి కుటుంబం కూడా పది నుండి ఇరవై లక్షల వరకు ఆర్థికంగా నష్టపోయినారు. మరి అధికారులకు ఎవరైనా నిర్లక్ష్యత వహించడం వల్లనే, ఈ గేట్లు ఎత్తకపోవడం వల్లనే ఈ నష్టం అనేది జరిగింది. సకాలంలో ఏదైతే గవర్నమెంట్ అలర్ట్ ప్రకటించిందో అప్పుడే కనుక వీళ్ళు ఈ గేట్లు ఎత్తేసేది ఉంటే నీళ్లు ముంపుకు గురి కాకపోయి ఉండవు. అధికారులకు కూడా ఈ పైన ఉన్న గేట్ల వరకే అవగాహన ఉన్నది. మరి చాలా మంది డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కింద పదిహేను ఫీట్ల గేట్లు ఉన్నాయన్న విషయం తెలియదు. వరదలంతా పోయినాక తీయడం వల్ల మొత్తం నీరు పోయింది. అట్లా కాకుండా శాశ్వతంగా ప్రతిసారి అది తెరిసే ఉండాలని, ప్లస్ ఈ కట్ట ప్రాంతమైన ఎగువ భాగంలో మరి నాలాకి ఇరువైపులా ఉన్న రెండింటికి రిటర్నింగ్ వాల్ ఏర్పాటు చేస్తే మరి రాబోయే కాలంలో జాగ్రత్త ఉండవలసి ఉంటుందని. మరి ఇలాంటి కానీ మేము ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారికి, మరి మంత్రి గారికి, మరి కమిషనర్కి, మరి స్థానిక ప్రజాప్రతినిధులకు అందరికీ తెలియజేయడం జరిగింది. మరి ఇది మాకు వచ్చి ఆర్థిక నష్టపరిహారం చెల్లించాలి, ప్లస్ శాశ్వత శాశ్వత పరిష్కారం అయ్యే వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో రాజీ లేని పోరాటం చేస్తామని, మరి ఇక్కడ నుండి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటున్నాం. T N G O S colony phase two development committee president Sridhar Reddy.
Current లేదు, ఏం లేదు. అనుకోకుండా వచ్చింది రాత్రిపూట ఇంట్లో గబక్కన వాన వచ్చింది. ఎటు పోయేదానికి దారి లేకుంటే వాన వాన గోడ కూలిపోయింది. ఇంట్లో డ్యామేజ్ మొత్తం తడిసిపోయింది సార్. టీవీ, ఫ్రిడ్జి, బీరువా మొత్తం మొత్తం సామాన్లు తినడానికి కూడా లేకుండా, తినడానికి కూడా లేకుండా, వండుకునేటానికి పొయ్యి లేకుండా అయిపోయింది సార్. మా వంక దానే ఉంటే నా కిరాయి వాళ్ళు వాళ్ళు మేమే ఉన్నాం. అంత ఖరాబ్ ఖరాబ్ ఆగమైపోయింది సార్. వండుకునేటానికి బియ్యం లేకుండా, తిన పొయ్యి లేకుండా, మంచినీళ్ళు లేకుండా సార్. బట్టలు కూడా పాములు, ఇప్పుడు పాములు చచ్చి ఉన్నాయి, తేలు ఆడ పోయినాయి అన్ని కావాలి. నువ్వు అన్ని తెచ్చిస్తే నీకు ఇంకా దండం పెడతా.
డక్ట్ ఓపెన్ చేస్తే ఇంత ఇబ్బంది జరగదు. ఎందుకంటే దాదాపు అరవై డెబ్బై కోట్లు పెట్టి డక్ట్ కట్టాం, కానీ దాన్ని ఓపెన్ చేయలేకపోయాం. ఎందుకు ఓపెన్ చేయలేరో చేయలేదో మరి ఆ ఆఫీసర్స్ చెప్పాలి. మేము కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఖచ్చితంగా ఓపెన్ చేయాలని చెప్పాము. ఇక్కడైనా దాన్ని ఓపెన్ చేసి కరెక్ట్ రెగ్యులరైజ్ చేసి, అదేవిధంగా వడ్డేపల్లి కూడా కంపల్సరీ గేట్లు పెట్టాలని. ఎందుకంటే వడ్డేపల్లి గేట్ లేక కూడా ఎట్ ఏ టైం వాటర్ వస్తున్నాయి. ఆ వాటర్ మన చెరువు గోపాలపూర్ చెరువు పది ఎకరాలు అది తట్టుకోలేకపోతుంది. రెండోది రెండోది ఏంటంటే ఇదే ఏ విధంగా నాలుగు కట్టారో ఇంకా వేరే టెక్నికల్గా దీన్ని ఎలా పెంచగలుగుతామో అది కూడా కట్టాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షం అనేది చెప్పి రాదు. ఇవాళ పది క్యూసెక్లు రావచ్చు, రేపు ఇరవై క్యూసెక్లు రావచ్చు. దానికి అనుగుణంగా మనం నాలుగు పెంచాలి. అదేవిధంగా చెత్త కానీ ఇది కానీ ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ, రెండో లాస్ట్ చెప్పేది ఏంటంటే ఎవరికైతే అన్యాయం జరిగిందో ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి న్యాయం జరిగేదానిగా మేము మాకు కాలనీలకు అందుబాటులో ఉంటూ నేను ఇక్కడే ఉంటా. ఎందుకంటే ప్రతి ఇంట్లో దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయల నష్టం జరిగింది. వారికి ఖచ్చితంగా గవర్నమెంట్ సైడ్ నుంచి న్యాయం జరగాలి. అందరికీ సహకరించుకుంటూ ఇక్కడ ఉంటారు.
మీ ప్రభుత్వమే కదా, ఏం చేస్తారన్న మరి? ఇప్పుడు మీరే ఉన్నారు కదా.
ప్రభుత్వం ఏదా కాదు, ఇక్కడ విషయం ఏంటంటే మానవ దృక్పథం కాబట్టి ప్రతి మనిషికి న్యాయం అన్యాయం జరిగింది. ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ కాదు, ప్రతి ఒక్క ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటారు.
ఆ, ఒక ఒక.